నమస్తే, welcome to Rudra TV. తమ దేశంలో జరుగుతున్న ఆందోళనకు భారతే కారణమని నేపాల్ మాజీ ప్రధాని kp sharma oli తీవ్రంగా ఆరోపణలు చేశాడు. ఓలీ భారత్పై పడి ఏడవడం ఇదేమి తొలిసారి కాదు. తనను తాను కాపాడుకోవడానికి భారత్ను టార్గెట్ చేయడం ఓలీకి అలవాటే. ఓలీ నేపాల్ వదిలి దుబాయ్ పారిపోయినట్లు వార్తలొస్తున్నాయి. కానీ ఓలీ మాత్రం అక్కడే శివపురి బరాక్లో సేఫ్గా ఉన్నట్లు తెలుస్తోంది. అక్కడి నుండే అతను ఒక లేఖ విడుదల చేశాడు. ఆ లేఖలో తాను శ్రీరాముడి జన్మస్థలం అయోధ్యలో లేదని, నేపాల్లో ఉందని పాత పాటే పాడాడు. అందుకే తాను పదవిని కోల్పోవలసి వచ్చింది అన్నాడు. 2020 జులైలో నేపాల్లో తొలి సంక్షోభం ఏర్పడింది. ఆ సంక్షోభానికి భారతే కారణమని ఓలీ ఆరోపించాడు. 2021 ఫిబ్రవరిలో అప్పటికే రాజకీయ సంక్షోభం తలెత్తడంతో నేపాల్లో ప్రభుత్వం పతనమైంది. దానికి భారతే కారణమని తెలిపాడు. ఇప్పుడు 2025 సెప్టెంబర్ 9వ తేదీ జెన్జీ దెబ్బకు కేవలం ఓలీనే కాదు, అన్ని పార్టీల నాయకులు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పారిపోయారు. దీనంతటికీ కూడా భారతే కారణమని ఆరోపించాడు. నిజంగా అక్కడి యువత తిరుగుబాటుకు రాజకీయ నాయకుల అవినీతే కారణమనే నిజాన్ని కప్పిపుచ్చడానికే భారత్పై నిందలు మోపుతున్నాడు kp sharma oli. లిపులేఖ్, కాలాపాని, లిపియాదురాలు నేపాల్ భూభాగమే అని లేఖలో తెలిపాడు. దీనికి భారత్ కూడా గట్టిగానే సమాధానమిచ్చింది. రణ్ధీర్ జైస్వాల్ రంగంలోకి వచ్చి నేపాల్ వాదనలను అంగీకరించమన్నారు. కృత్రిమంగా చేపట్టిన సరిహద్దుల మార్పులకు చారిత్రాత్మక ఆధారాలు లేవు అన్నారు. ఏ సమస్యనైనా పరిష్కరించుకునేందుకు దౌత్యపరమైన చర్చలకు భారత్ సిద్ధమే అని తెలిపారు. నేపాల్లో సంక్షోభానికి కారణమేంటో అక్కడ యువతే నిర్ణయించింది. నేతల అవినీతి, బంధుప్రీతి, బాగుపడని బ్రతుకురీతి, ఈ మూడు నేపాల్ సంక్షోభానికి కారణమని ఆ దేశ ప్రజలే నిర్ణయించారు. ఇది ఇవాటి స్టోరీ. ఇంకో స్టోరీతో మళ్ళీ కలుద్దాం. Until then keep watching Rudra TV.